మిద్దె తోట లాభాలు శీర్షికలో మానసిక ఆరోగ్యం గురించి మనం మాట్లాడుకుందాం. మొదట్లో నాకు ఒక 40 ఏళ్ల క్రితం మొదట్లో పెరటి తోట చేసేవాడిని. గోదావరిఖని సింగరేణి బొగ్గు గనులు ఉన్న గోదావరిఖనిలో నేను ఉద్యోగం చేసేవాడిని. బొగ్గు గనుల్లో ఒకవైపు కూరగాయలు, పురుగు మందులు లేని వాడని కూరగాయలను పండించుకోవటం ఒక ఉద్దేశం పెరటి తోట చేసుకోవడంలో. రెండో ఉద్దేశము కాస్త మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం నేను పెరటి తోట సేద్యం చేసేవాడిని. ఈ రెండు ప్రధానమైన కారణాలు. పురుగు మందులు లేని కూరగాయలు పండ్లు పండించుకోవటం ఒక లాభం, ఒక ప్రయోజనం, ఒక ఉద్దేశం అయితే, కాసేపు తోట పని చేసుకుంటే మనసు ప్రశాంత స్థితికి చేరుకోవటం అనేది రెండో లాభం, రెండో ఉద్దేశం. ఆ రోజుల్లో నాకున్న లక్ష్యాల్లో తోట పని చేసుకోవడంలో నాకు నేను పెట్టుకున్న లక్ష్యాలు అవి, నేను సాధించుకునే నిత్యం సాధించుకునే లక్ష్యాలు అవి. తర్వాత ఆ తోట పని చేస్తున్న క్రమంలో కానీ, 11 ఏళ్ళుగా ఇక్కడ మిద్దె తోట చేస్తున్న క్రమంలో కానీ, ఈ మిద్దె తోటల వల్ల, అటు పెరటి తోటల వల్ల ఎన్ని కనపడని లాభాలు, అంటే ప్రత్యక్ష పరోక్ష లాభాలు చాలా ఉంటాయని అర్థమైంది. సో కనుక మిద్దె తోటలకు మానసిక ఆరోగ్యానికి ఏమిటి సంబంధం అంటే, ఇవాళ మనిషి ఇంట బయట నిత్యం అనేక మందితో కలిసిమెలిసి పనిచేయవలసి వస్తూ ఉంటుంది. అనేక మంది అన్నప్పుడు ఫ్యాక్టరీలలో, గనుల్లో, ఆఫీసుల్లో, వ్యాపార రంగంలో, రోడ్ల మీద మనం ప్రయాణం చేస్తున్నప్పుడు, బస్సుల్లో, రైళ్ళలో, మన ఇంట్లో కూడా, ఇల్లు ఏమి తక్కువది కాదు ఈ రోజుల్లో. ఇంట్లో నలుగురు ఆరుగురు కుటుంబ సభ్యులు ఉంటారు. ఇంట్లో కూడా మనుషులతో మెదలవలసి వస్తుంది. బయట కూడా మనం ఉద్యోగ వ్యాపార వ్యవహారాల వల్ల బయట కూడా మనం 10 మందితో కలిసి పనిచేయవలసి వస్తుంది. అందరూ ఒకే వేవ్ లెంత్ ఉన్నవాళ్ళు కాదు, ఒకే పర్స్పెక్టివ్ ఉన్నవాళ్ళు కాదు, ఒకే ఆలోచన రీతి ఉన్నవాళ్ళు కూడా ఉండరు. రకరకాల చైతన్యాలు ఉన్నవాళ్ళు, రకరకాల తత్వాలు ఉన్న వాళ్ళతో మనం కలిసి పనిచేయవలసి వస్తుంటుంది. కనుక ఎంతైనా సరే మనం ఉదయం వెళ్ళి సాయంత్రం వచ్చే వేళకి 10 మందిలోకి వచ్చి పనులు చేసి వచ్చే వేళకి మనం మానసికంగా చాలా డిస్టర్బ్డ్ మూడ్లో ఉంటాం.
సాటి ఇంట్లో కుటుంబ సభ్యులు కావచ్చు, ఉద్యోగ జీవితంలో సాటి ఉద్యోగులు కావచ్చు, పై అధికారులు కావచ్చు, మనం ప్రయాణంలో సాటి ప్రయాణికుల వల్ల కూడా కావచ్చు, ఏదో కొన్ని కారణాల వల్ల, కొన్ని మాటల వల్ల, బిహేవియర్ వల్ల మన మనసు కొన్నింటికి బాధపడుతూ ఉంటుంది. ఇది అన్ని రకాల వాళ్లకు వర్తించే మాటే. కింద చిన్న ఉద్యోగి నుంచి పెద్ద అధికారి వరకు కూడా ఈ విధమైన నిత్య జీవితంలో మానసిక క్లేశాలు కలిగే పరిస్థితులు ఇంటా బయట ఉన్నాయి. బయటనే కాదు, ఇంట్లో కూడా భార్యాభర్తల మధ్య, పిల్లలకు తల్లిదండ్రులకు మధ్య ఇలాగా అనేక కారణాల రీత్యా, అనేక అవసరాల రీత్యా మనసు కొంత చెడిపోయే ప్రమాదం ఉంటుంది, అవకాశం ఉంటుంది. మనం మన మనసును బాగు చేసుకోవడానికి ఎప్పటికప్పుడు డిస్టర్బ్ అయినటువంటి మనసును తిరిగి కూడా తీసుకోవడానికి మనం మానసికంగా పూర్తిగా మమేకం అయ్యే ఒక పనేదో, ఒక వ్యాపకం ఏదో ఉండాలి. మళ్ళీ మనల్ని మనం ట్యూన్ చేసుకోవడానికి, మన మనసుని కొంచెం మళ్ళీ నెమ్మదింపజేసుకోవడానికి మరేదో వ్యాపకం ఉండాలి. అందుకు మన మానసిక ప్రశాంతతకి ఒక చక్కటి సాధనం మనకు మిద్దె తోట. ఎట్లా అంటే, నేను అది 40 ఏళ్ల క్రితం నుంచి ప్రారంభించి చేస్తూ వచ్చిన పెరటి తోట వల్ల, ఇప్పుడు మిద్దె తోట వల్ల కూడా నేను నిత్యం పొందుతున్న ఒక లాభం, ప్రధానమైన లాభం, కనపడని లాభం, మనసుకు మాత్రమే అర్థమయ్యే లాభము, మానసిక వ్యాయామం కలిగి తద్వారా మనకు ప్రశాంతత కలుగుతుంది. రోజు ఉదయాన్నే మనం తోటలోకి ఒక డిస్టర్బ్డ్ మూడ్లో మనం తోటలోకి ఎంటర్ అయ్యి ఓ అరగంట, గంట, మీరు పొద్దున్నో సాయంత్రం మీ ఉద్యోగ వ్యాపారాల సమయాలను బట్టి మీరు మిద్దె తోటలోకి వెళ్ళి పని చేసుకోవాల్సినటువంటి సమయాన్ని మనం నిర్దేశించుకున్నట్టయితే మనం కాస్త మానసిక ప్రశాంతత కోల్పోయిన స్థితిలో మనం మిద్దె తోటలోకి వచ్చి కాసేపు కనుక పని చేసుకున్నట్టయితే మనం గమనిస్తే మనకు అర్థమవుతుంది, మన మనసు కొంత ప్రశాంత స్థితికి చేరింది, కొంత నెమ్మదించింది అని మనకు అర్థమవుతుంది. ఇవాళ ఆధునిక నిత్య జీవితం కనపడని యుద్ధరంగంలాగా ఉంటుంది. మనం యుద్ధరంగంలో వెళ్ళే వాళ్ళన్నీ కవచాలు, అస్త్రశస్త్రాలతో ఎట్లా వెళ్తారో ఆధునిక జీవితంలో కూడా ఆ విధంగానే ప్రతిరోజు ఉదయం వెళ్ళవలసి ఉంటుంది. అందుకు ప్రతిరోజు మన మనసును కూడా కాస్త ప్రశాంతం చేసుకుని దృఢచిత్తం చేసుకొని వెళ్ళవలసి ఉంటుంది. అందుకు midde thota చక్కటి సాధనం. గంట అరగంట మనం పనిచేసుకుంటే మిద్దె తోటలో మన మనసు గట్టి పడుతుంది, ప్రశాంత పడుతుంది, నెమ్మదిస్తుంది. అది మరుసటి రోజుకు మనల్ని మన జీవన రంగంలోకి సులువుగా ప్రవేశించడానికి మనకి ఉపయోగపడుతుంది.